ఓం శాంతి. పది ఏడు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, దేహ అభిమానాన్ని వదిలి ఆత్మ అభిమానులుగా అవ్వండి. ఆత్మ అభిమానులనే ఈశ్వరీయ సంప్రదాయానికి చెందిన వారని అంటారు. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు ఏ సత్సంగంనైతే చేస్తున్నారో అది ఇతర సత్సంగాల కంటే భిన్నమైనది ఎలా? జవాబు: ఈ ఒక్క సత్సంగంలో మాత్రమే మీరు ఆత్మ పరమాత్మల జ్ఞానం వింటారు. ఇక్కడ చదువు ఉంటుంది, లక్ష్యం కూడా ఎదురుగా ఉంటుంది. ఇతర సత్సంగాలలో చదువు ఉండదు, ఏ లక్ష్యము ఉండదు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఆత్మిక పిల్లలు వింటున్నారు. మొట్టమొదట తండ్రి తెలియజేస్తున్నారు, ఎప్పుడు కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి, దేహమని భావించకండి. దేహ అభిమానం కలిగిన వారిని అసురీ సంప్రదాయం వారు అని అంటారు. ఆత్మ అభిమానులను ఈశ్వరీయ సంప్రదాయం వారని అంటారు. ఈశ్వరుడికి దేహమే లేదు, ఈశ్వరుడు సదా ఆత్మ అభిమానిగానే ఉంటాడు. వారు శ్రేష్టాతి శ్రేష్టమైన సుప్రీం ఆత్మ, ఆత్మలందరికీ తండ్రి. పరమాత్మ అంటే శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. మానవులు భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు అని అన్నప్పుడు వారి బుద్ధిలోకి నిరాకార లింగ రూపం వస్తుంది. నిరాకార లింగానికి పూజ కూడా చేస్తారు. వారు పరమాత్మ లేక ఆత్మలందరికంటే శ్రేష్టమైన వారు. వారు కూడా ఆత్మనే, కానీ అత్యంత శ్రేష్టమైన ఆత్మ. వారు జనన మరణాలలోకి రారు. మిగిలిన వారందరూ పునర్జన్మలు తీసుకుంటారు. మిగిలిన వారందరూ వారి రచన. రచయిత నిశ్చయంగా ఒక్క తండ్రియే. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా వారి రచనే. మనుష్య సృష్టి అంతా వారి రచనయే. తండ్రిని రచయిత అని అంటారు. పురుషుణ్ణి కూడా రచయిత అని అంటారు. స్త్రీని దత్తు తీసుకుంటాడు. తర్వాత ఆమె ద్వారా పిల్లలను రచిస్తాడు, పాలన చేస్తాడు, వినాశనం చెయ్యడు. ఇతర ధర్మస్థాపకులు కూడా రచిస్తారు, పాలన చేస్తారు, ఎవరు వినాశనం చెయ్యరు. పరమాత్మను అనంతమైన తండ్రి అని అంటారు. ఎలాగైతే ఆత్మ బిందు రూపంలో ఉంటుందో అలా పరంపిత పరమాత్మ కూడా బిందు రూపంలో ఉంటాడు. భక్తి మార్గంలో పూజ చేసేందుకు పెద్ద లింగాన్ని తయారు చేస్తారు. బిందువుకు పూజ ఎలా జరుగుతుంది? భారతదేశంలో రుద్ర యజ్ఞాన్ని రచిస్తారు. మట్టితో శివలింగాన్ని, శాలిగ్రామాలను చేసి పూజిస్తారు. దానిని రుద్ర యజ్ఞం అని అంటారు. వాస్తవానికి దాని పేరు రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞం.
ఈ మాట శాస్త్రాలలో కూడా వ్రాయబడి ఉంది. పిల్లలకు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇతర సత్సంగాలలో ఆత్మ పరమాత్మల జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు, ఎవ్వరు ఇవ్వలేరు. అక్కడ ఒక లక్ష్యం అనేది ఉండదు. పిల్లలైనా మీరు ఇప్పుడు చదువును చదువుతున్నారు. ఆత్మ శరీరంలో ప్రవేశిస్తుంది అని మీకు తెలుసు. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. శరీరం ద్వారా పాత్ర చేస్తుంది. ఆత్మ అశరీరి కదా. శరీరం లేకుండా వచ్చాము, శరీరం లేకుండా వెళ్ళాలి అని కూడా అంటారు. శరీరాన్ని ఇక్కడ ధారణ చేశారు, మళ్ళీ శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళాలి. ఈ తండ్రి కూర్చొని పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేయిస్తారు. భారతదేశంలో సత్యుగం ఉండేది అని, దేవీ దేవతల రాజ్యం ఉండేది అని, ఒకే ధర్మం ఉండేదని కూడా పిల్లలైనా మీకు తెలుసు. ఇది కూడా భారత్వాసులకు తెలియదు. తండ్రిని ఎవరైతే తెలుసుకోలేదో వారికి ఏమీ తెలియదు. ప్రాచీన ఋషులు మునులు కూడా మాకు రచయిత రచనల గురించి తెలియదని చెప్పేవారు. రచయిత అనంతమైన తండ్రి, వారికి మాత్రమే రచన ఆది మధ్య అంత్యాలను గురించి తెలుసు. ఆదిని ప్రారంభమని, మధ్య సమయానికి మధ్యమని అంటారు. ఆది అంటే సత్యుగం, దీనిని పగలు అని అంటారు. తర్వాత మధ్యం నుండి అంత్యం వరకు రాత్రి అని అంటారు. సత్య త్రేతాయుగాలు పగలు స్వర్గం, అద్భుతమైన ప్రపంచం. భారతదేశమే స్వర్గంగా ఉండేది. అందులో లక్ష్మీనారాయణులు రాజ్య పాలన చేసేవారు. దీనిని గురించి భారత్వాసులకు తెలియదు. తండ్రి ఇప్పుడు స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను ఫస్ట్ క్లాస్ ఆత్మని. ఈ సమయంలో మనుషులందరూ దేహ అభిమానులుగా ఉన్నారు. తండ్రి ఆత్మ అభిమానులుగా చేస్తారు. ఆత్మ అంటే ఏమిటో కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనుషులకి ఏమీ తెలియదు. భ్రుకుటి మధ్యలో నక్షత్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది అని అంటారు. కానీ అది ఏమిటో, దానిలో పాత్ర ఎలా నిండి ఉందో వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయించారు. భారత్వాసులైన మీరు ఎనభై నాలుగు జన్మల పాత్ర చేయాల్సి వస్తుంది. భారతదేశమే శ్రేష్టమైన ఖండం. మనుషులందరికీ ఇది తీర్థస్థానం. సర్వులకు సద్గతినిచ్చేందుకు తండ్రి ఇక్కడికి వస్తారు. రావణ రాజ్యం నుండి ముక్తిని కలిగించి మార్గదర్శకులై తీసుకెళ్తారు. మానవులు కూడా ఇలాగే చెప్తారు, కానీ వారికి అర్థం ఏమాత్రం తెలియదు. భారతదేశంలో మొట్టమొదట దేవీ దేవతలు ఉండేవారు. వారే మళ్ళీ పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. భారత్వాసులే దేవతలుగా, తర్వాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. పునర్జన్మలు తీసుకుంటారు కదా. ఈ జ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకునేందుకు ఏడు రోజులు పడుతుంది.
పతిత బుద్ధిని పావనంగా చేయాలి. ఈ లక్ష్మీనారాయణలే పావన ప్రపంచంలో రాజ్యం చేసేవారు. వారి రాజ్యమే భారతదేశంలో ఉండేది. అప్పుడు ఇతర ధర్మం ఏదీ లేదు, ఒకే రాజ్యం ఉండేది. భారతదేశం ఎంతో సంపన్నంగా ఉండేది. వజ్ర వైడ్యూర్యాల మహల్లు ఉండేవి. తర్వాత రావణ రాజ్యంలో పూజారులుగా అయ్యారు. మళ్ళీ భక్తి మార్గంలో ఈ మందిరాలు మొదలైనవి తయారు చేశారు. సోమనాథుని మందిరం ఉండేది కదా, ఒక్క మందిరమే ఉండదు. ఈ శివుడి మందిరంలో ఎన్ని వజ్ర వైడ్యూర్యాలు ఉండేవి అంటే మొహమ్మద్ గజని ఒంటెలపై నింపుకొని తీసుకెళ్లాడు. అంత సంపద ఉండేది. ఒక్క ఒంటె ఏమిటి, లక్షల ఒంటెలను తీసుకొచ్చినా నింపుకోలేనంత తరగని సంపద ఉండేది. సత్యుగంలో బంగారు వజ్ర వైఢూర్యాల మహల్లు అనేకం ఉండేవి. మొహమ్మద్ గజనీ అయితే ఇప్పుడు వచ్చాడు. ద్వాపరయుగంలో కూడా ఎన్నో మహల్లు మొదలైనవి ఉంటాయి. అవి మళ్ళీ భూకంపంలో లోపలికి వెళ్ళిపోతాయి. రావణుడికి ఏ స్వర్ణిమ లంక ఉండదు. రావణ రాజ్యంలో భారతదేశ పరిస్థితి ఇలా అయిపోతుంది. నూరు శాతం అధర్మం, అసంపన్నంగా పతిత వికారులుగా అయినారు. క్రొత్త ప్రపంచాన్ని నిర్వికారి ప్రపంచమని అంటారు. భారతదేశం శివాలయంగా ఉండేది. దీనిని అద్భుతమైన ప్రపంచమని అంటారు. మనుషులు చాలా కొద్ది మందే ఉండేవారు. ఇప్పుడు కోట్లాది మంది మనుషులు ఉన్నారు. ఇది ఆలోచించే విషయం కదా. ఇప్పుడు పిల్లలైనా మీకు పురుషోత్తమ సంగమ యుగం. ఈ సమయంలో తండ్రి మిమ్ములను ఉత్తమ పురుషులుగా, బంగారు బుద్ధి కలవారిగా చేస్తున్నారు. తండ్రి మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీకు మంచి మతాన్ని ఇస్తారు. తండ్రి మతానికే మీ గత్ మత్ భిన్నమైనవి అని మహిమ చేస్తారు. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, నేను ఇచ్చే శ్రేష్ఠ మతము డైరెక్షన్ ద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఇప్పుడు కలియుగం పూర్తి అవుతుంది. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. మనుషులు పూర్తి అంధకారంలో కుంభకర్ణుడి నిద్రలో నిద్రపోతున్నారు. ఎందుకంటే శాస్త్రాలలో కలియుగం ఇంకా చిన్న బిడ్డగా ఉంది అని, ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని వ్రాసేశారు. ఎనభై నాలుగు లక్షల యోనులు అని భావించిన కారణంగా కల్పం ఆయువును చాలా ఎక్కువగా చేసేశారు. వాస్తవానికి కల్పం ఆయువు ఐదు వేల సంవత్సరాలు. మీరు ఎనభై నాలుగు లక్షలు కాదు, కేవలం ఎనభై నాలుగు జన్మలు మాత్రమే తీసుకుంటారు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. అనంతమైన తండ్రికి శాస్త్రాలు మొదలైనవన్నీ తెలుసు. అందుకే ఇవన్నీ భక్తి మార్గంలోనివని చెప్తారు. ఇది అర్ధకల్పం నడుస్తుంది. భక్తి ద్వారా నన్ను ఎవ్వరూ కలవలేరు.
ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ కల్పమాయువు లక్షల సంవత్సరాలు అయితే జనసంఖ్య కూడా ఎక్కువగా ఉండాలి కదా. క్రైస్తవుల సంఖ్య రెండు వేల సంవత్సరాలలోనే ఇంత ఎక్కువగా ఉంది. భారతదేశం అసలైన ధర్మం దేవీ దేవతా ధర్మం, అది కొనసాగుతూ వచ్చి ఉండాలి. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును మర్చిపోయినందున మాది హిందూ ధర్మం అని చెప్తారు. హిందూ ధర్మం అనేది లేనే లేదు. భారతదేశం ఎంతో ఉన్నతంగా ఉండేది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం విష్ణుపురిలో ఉండేది. ఇప్పుడు ఇది రావణుడి పురి. అదే దేవతలు ఎనభై నాలుగు జన్మల తర్వాత ఏమయ్యారు? దేవతలను నిర్వికారులు అని భావిస్తూ స్వయాన్ని వికారులుగా భావించి వారిని పూజిస్తారు. సత్యుగంలో భారతదేశం నిర్వికారిగా ఉండేది, క్రొత్త ప్రపంచంగా ఉండేది. దీనినే నూతన భారతదేశం అని అంటారు. ఇది పాత భారతదేశం ఇప్పుడు ఉండేది. క్రొత్త భారతదేశం అంటే ఎలా ఉండేది? పాత భారతదేశం ఎలా ఉంది? క్రొత్త ప్రపంచంలో భారతదేశమే క్రొత్తదిగా ఉండేది. ఇప్పుడు పాత ప్రపంచంలో భారతదేశం కూడా పాతదైపోయింది. ఏ గతి పట్టింది? భారతదేశమే స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకం అయిపోయింది. చాలా సంపన్నంగా ఉండేది ఒకప్పుడు భారతదేశం. అదే భారతదేశం అత్యంత అసంపన్నమైపోయింది, అంటే దివాలా తీసింది. అందరి వద్ద అప్పులు చేస్తున్నారు అంటే భిక్షం అడుగుతున్నారు. ప్రజల నుంచి కూడా భిక్షం అడుక్కుంటూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఈ సమయంలో దేహ అభిమానంలోని మనుషులకు కొద్దిగా ధనం లభించింది అంటే మేము పైన ఎక్కడో స్వర్గంలో కూర్చొని ఉన్నామని భావిస్తారు. అంత పొగరుగా ఉంటారు. సుఖధామం గురించి బొత్తిగా తెలియదు, ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు వీరిని బంగారు బుద్ధిగా చేసేందుకు ఏడు రోజుల బట్టీలో కూర్చోబెట్టండి, ఎందుకంటే పతితులుగా అయ్యారు కదా. పతితులను ఇక్కడ కూర్చోబెట్టలేరు, ఇక్కడ పావనంగా అయిన వారే ఉండగలరు. పతితులకు అనుమతినివ్వలేరు. మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగంలో కూర్చున్నారు. బాబా మనల్ని ఇలాంటి ఉత్తమ పురుషులుగా తయారు చేస్తున్నారు అని మీకు తెలుసు. ఇది సత్యమైన సత్యనారాయణుడి కథ. సత్యమైన తండ్రి మీకు నరుడి నుండి నారాయణుడిగా రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. ఈ జ్ఞానం కేవలం ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. వారిని జ్ఞాన సాగరులు, శాంతి సాగరులు, పవిత్రతా సాగరులు అంటారు. ఈ మహిమ వారికి ఒక్కరికే ఉంది, వేరు ఎవ్వరికీ మహిమ లేదు. దేవతల మహిమ వేరు, పరంపిత పరమాత్మ శివుడి మహిమ వేరు. వీరు మీ తండ్రి. తండ్రి అని కృష్ణుణ్ణి అనరు. భగవంతుడు అంటే ఎవరు ఇప్పటికి కూడా భారత్వాసులకు తెలియదు. కృష్ణ భగవాను వాచ అని అనేస్తారు.
కృష్ణుడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. సూర్యవంశం నుండి చంద్రవంశంలోకి, వైశ్య వంశంలోకి వస్తాడు. తర్వాత శూద్ర వంశంలోకి. హంసో సోహం అంటే ఏమో మనుషులకు తెలియదు. ఆత్మ అయిన నేనే పరమాత్మ అనేస్తారు. ఇదెంత పెద్ద తప్పు. భారతదేశానికి ఉన్నతమయ్యే కళ, దిగే కళ ఎలా అవుతుందో ఇప్పుడు మీకు తెలుసు. ఇది జ్ఞానం, అదంతా భక్తి. సత్యుగంలో అందరూ పావనంగా ఉండేవారు. రాజా రాణుల రాజ్యం నడిచేది. అక్కడ మంత్రులు కూడా ఉండరు. ఎందుకంటే స్వయం రాజా రాణులే అధికారులు. తండ్రి నుండి ఇక్కడ వారసత్వం తీసుకొని అక్కడ అనుభవించేవారు. వారిలో తెలివి ఉంది. లక్ష్మీనారాయణకి ఎవరి సలహా తీసుకోవాల్సిన అవసరం లేదు అక్కడ. అందుకనే మంత్రులు ఉండరు. భారతదేశం లాంటి పవిత్ర దేశం ఏదీ లేదు. మహాన్ పవిత్ర దేశం. దీని పేరే స్వర్గం. ఇప్పుడు ఇది నరకంగా ఉంది. నరకం నుండి మళ్ళీ స్వర్గంగా తండ్రి వచ్చి తయారు చేస్తున్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి తెలిపే మంచి మతంను అనుసరించి మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. ఈ సౌభాగ్యశాలి కళ్యాణకారి సంగం యుగంలో స్వయాన్ని పురుషోత్తములుగా బంగారు బుద్ధి కలవారిగా తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఏడు రోజుల బట్టీలో కూర్చొని పతిత బుద్ధిని పావన బుద్ధిగా తయారు చేసుకోవాలి. సత్యమైన తండ్రి వద్ద సత్యమైన సత్యనారాయణుడి కథ విని నరుడి నుండి నారాయణుడిగా అవ్వాలి. వరదానము, ప్రతి ఖజానాను తండ్రి ఆదేశ అనుసారం కార్యములో ఉపయోగించే హానెస్ట్ లేక నిజాయితీ పరులుగా అవ్వండి. ప్రతి ఖజానా, జ్ఞానం ఖజానా, గుణాలు ఖజానా, శక్తులు ఖజానా, సమయము, సంకల్పాలు, శ్వాస, స్థూలధనం, ఇవన్నీ కూడా తండ్రి ఆదేశానుసారం ఉపయోగిస్తే నిజాయితీ పరులు అంటున్నారు బాబా. తండ్రి నుండి ప్రాప్తించిన ఖజానాలను తండ్రి ఆదేశం లేకుండా ఏ కార్యంలోనూ ఉపయోగించని వారినే, ఉపయోగించకుండా ఉండేవాళ్ళను హానెస్ట్ అంటే నిజాయితీ పరులు అంటారు. సంకల్పాలను వ్యర్థంగా చేయకుండా, సమయం వేస్ట్గా గడపకుండా ఉండేవాళ్లే ప్రతి విషయంలో కూడా నిజాయితీ పరులు. ఒకవేళ సమయము, మాట, కర్మ, శ్వాస లేక సంకల్పాలను పరమతం లేక సాంగత్య దోషంలో వ్యర్థంగా పోగొట్టుకున్నారు అంటే, స్వచింతనకు బదులు పరచింతన చేశారు అంటే, స్వమానానికి బదులు ఏ విధమైన అభిమానంలోకైనా వచ్చారు అంటే, దేహాభిమానం నుండి అనేక రకాల అభిమానాలు వస్తాయి వాటిలోకి.
శ్రీమతానికి బదులు మన్మతం మనకు నచ్చినట్లు నడిచారు అంటే వారిని హానెస్ట్ అంటే నిజాయితీ పరులు అని అనరు. ఈ ఖజానాలన్నీ మీకు విశ్వ కళ్యాణం కొరకు తండ్రి ఇచ్చారు కనుక అందులోనే ఉపయోగించాలి. హానెస్ట్గా తయారవ్వడము అంటే ఇదే. స్లోగన్: మాయతో వ్యతిరేకించండి, అవగుణాలతో, కానీ దైవీ పరివారంతో కాదు. దైవీ పరివారంతో మనకు సరిపోలేదు, వారు అలాంటి వారు, నన్ను ఇలా అన్నారు, వారు అలా చేస్తున్నారు, అలా కాదు. ఆ గుణం అలాంటిది. గుణం అంటే నచ్చకపోని, కానీ ఆత్మ కరెక్ట్, ఆత్మ మంచిదే, పాత్ర అనుసారంగా నటిస్తూ ఉన్నారు. ఇలా భావిస్తే ఎవరిని వ్యతిరేకించము. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఆత్మలందరూ ఒకే తండ్రి యొక్క బేహద్దు పరివారం. విశ్వంలో ఉండేవారందరూ మీ పరివారంలోని ఏ ఆత్మ కూడా వరదానం నుండి వంచితంగా ఉండిపోరాదు. ఇంట్లో వారందరూ బాగుండాలి అని ఎలా కోరుకుంటామో అలాగా ఇటువంటి ఉమంగుత్సాహాల శ్రేష్టమైన సంకల్పం సదా మనస్సులో ఉండాలి. మీ ప్రవృత్తులలోనూ బిజీగా ఉండకండి. మీ పనులలో బేహద్దు స్టేజ్పై స్థితమై ఉండి విశ్వమంతా నాదే, విశ్వ స్టేజ్ పైన ఉన్నాను, బేహద్దాత్మల సేవ కొరకు శ్రేష్ఠ సంకల్పాలు చేయండి. ఇదే సఫలతకు సహజమైన సాధనం. మీరు విజయం పొందాలి ప్రతి విషయంలో అంటే ఈ సలహాను, ఈ సహజమైన సాధనాన్ని పాటించండి అంటున్నారు బాబా. ఓం శాంతి.